హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, వైసీపీ నేత ఇంటిపై TDP నేత దాడి, రంగంలోకి రెండు వందల యాభై మంది పోలీసులు. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వైఎస్ఆర్సీపీ నేత అయిన మున్సిపల్ కౌన్సిలర్ ఫయాజ్ బాషా ఇంటిపైన TDP నాయకులు రాళ్లతో దాడి చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు శుక్రవారం తాడిపత్రిలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇరు పార్టీల నాయకుల ఇళ్ల వద్ద ప్రధాన కూడలిలోనూ ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరి ఆధ్వర్యంలోని రెండు వందల యాభై మంది పోలీసులను మోహరించారు. అదే రోజు అర్ధరాత్రి డీఐజీ షిమోజీ సంఘటనా స్థలానికి చేరుకొని అంతా పరిశీలించారు. ఎస్పీ జగదీష్ తాడిపత్రిలోనే ఉంటూ బందోబస్తు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఎందుకు గొడవ జరిగింది, ఎందుకు దాడి చేసుకున్నారన్న పూర్తి వివరాలు ఇంకా తెలియలేదు, తెలియాల్సి ఉంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.